అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం క్రోధి నామ సంవత్సరంలో సింహరాశి వారి రాశి ఫలితాలు ఎలా ఉంటాయో మనం తెలుసుకుందాం. మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదం సింహరాశి. మరి ఈ సంవత్సరం సింహరాశి వారి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 2, అవమానం 2. ఈ రాశి స్త్రీ పురుషాదులకు ధన కుటుంబ కారకుడైన గురుడు 10వ రాశిలో రాహువు అష్టమునందు ఉన్నందున సంవత్సరం ప్రారంభం నుండి పోరాట నరకమైన జీవితం గడుపుదురు. శారీరకంగా మానసికంగా కుంగిదీయను. శరీరంలో ఆరోగ్య బాధలు, నేత్రపీడలు, మందత్వం, నిరుత్సాహం కలుగును. అవమానక రకమైన పనులు, అపనిందనలు, రావలసిన సొమ్ము ఆటంకము, ఇవ్వవలసినవి తప్పకపోవుట, ఎంత మంచిగా ఉందామనుకున్నా ఏదో ఒక లోపము నెప్పముగా పరిణమించును. అనేక ఊహించని సంఘటనలు జరుగును. ప్రారంభంలో కష్ట నష్టాలు కనిపించినా చివరకు ఆదాయము, రాజపూజిత కొంతమేర కలిగించును. బంధుమిత్రాదుల యొక్క సహాయ సహకారాలు సిద్ధించును. మీ యొక్క తెలివితేటల వల్ల కొన్ని గడ్డు సమస్యల నుండి బయటపడదురు. కలత్ర సంతాన పీడలు, ధనవ్యయము, ప్రయాణాదుల్లో ధన నష్టము, చోర భయము, ప్రతి విషయంలో ఆందోళన, భయం కలుగును. నేత్ర, కంఠ, హృదయ బాధలు తప్పవు. ఏ చిన్న కార్యము జీవితం ముందుకు సాగును. బంధుమిత్ర వర్గం వారితో సమయ స్ఫూర్తితో మెలగాలి. ఊహించని అద్భుత సంఘటనలు జరుగును. కొన్ని విషయాల్లో కొద్దిలో తప్పించుకుంటారు. ఆధ్యాత్మికంగా కూడా దైవనందిన కార్యాలలో అభివృద్ధి కనిపించును. మరి ఈ సంవత్సరం ఉద్యోగులకు అనుకూలంగా ఉండదు. రాహువు శనుల ప్రభావం వల్ల అసంతృప్తి, VRS తీసుకోవాలి అనే ఆలోచన, మాటల్లో నిలకడ ఉండదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేయ వారికి సుదూర ప్రాంతములకు బదిలీలు, అధికారుల వల్ల ఇబ్బందులు, పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం కూడా నిరాశ మిగులు. నిరుద్యోగులకు ఆశాజనకంగా ఉండదు. కానీ ఏదో ఒక చిన్న ఉద్యోగమైనా లభించును. గృహ నిర్మాణాలు, నూతన వాహన ప్రాప్తి. మరి రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం గడ్డు కాలమే అని చెప్పవచ్చు. రాహుబలము లేని కారణంగా మీపై నిందారోపణలు వచ్చును. ప్రజల్లో గుర్తింపు ఉండదు. అధిష్టాన వర్గంలోనూ పేరు ఉండదు. ఏ పదవి వచ్చే అవకాశం లేదు. ఉన్న పదవులు కోల్పోదురు. ఎన్నికల్లో పోటీ చేసినా ఓటమి అవ్వక తప్పదు. అధిక ధన వ్యయము, స్థిరాస్తులను పోగొట్టుకుంటారు. జాగ్రత్త ఉండేది. నమ్మిన వారే దగా చేయదరు. మరి కళాకారులకు కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉండదు. టీవీ, సినిమా రంగంలో ఉన్న గాయని గాయకులు, నటీనట వర్గ సాంకేతిక నిపుణులకు విజయాలు లభించక నూతన అవకాశాలు కోల్పోదురు. ఆర్థికంగా ఇబ్బందులు, మీ అవకాశాలు ఇతరులకు పోవును. అవార్డుల్లో కూడా మీకు అన్యాయం జరుగును. వ్యాపారులకు ఈ సంవత్సరం మిశ్రమంగా ఉండును. ఆశించినంత లాభాలు రాక రాకపోయినా నష్టాలు రావు. సిమెంటు, ఇసుక, ఇనుము మొదలగు గృహ సంబంధ వ్యాపారులకు రాణింపు ఉంటుంది. బంగారం, వెండి వ్యాపారులకు నష్టాలు. సరుకులు నిల్వ చేయు వారికి పర్వాలేదనిపించును. జాయింట్ వ్యాపారుల వారికి భాగస్వాములతో విభేదించి విడిపోవుదురు. ప్రభుత్వ, ప్రైవేట్ కాంట్రాక్టులకు సరైన సమయాల్లో బిల్లులు రాక నష్టాలు, నూతన కాంట్రాక్టులు లభించవు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నవారికి బాగుండును. గృహ నిర్మాణ రంగంలో ఉన్నవారికి అనుకూలమే. విద్యార్థులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉండును. జ్ఞాపక శక్తి పెరుగును. చదువుపై ఉన్న శ్రద్ధ ఉంటుంది. చెడు స్నేహాలు, ఇతర వ్యాపకాల వలన పరీక్షల్లో మార్కులు స్వల్పంగా తగ్గును. ఉత్తీర్ణులగుదురు. Engineering, medicine, BEd, LAWCET, ICET, ACET, polytechnic మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు రాయువారు మంచి ర్యాంకులు పొందిన కోరుకున్న చోట్ల సీట్లు పొందలేరు. వ్యవసాయదారులకు ఈ సంవత్సరం మొదటి పంట కంటే రెండవ పంట ఫలించును. నిలదొక్కుకోలేరు. కొత్త రుణాలు చేయవలసి వచ్చును. కౌలుదారులకు ఇబ్బందులే. గృహంలో అశాంతి, విరోధాలుగా ఉండును. చేపలు, రొయ్యలు చెరువుల వారికి విపరీత నష్టాలు. పంట వేయకపోవుట మంచిది. ఫ్యాక్టరీ వారికి నష్టములు. మరి ఈ సంవత్సరం స్త్రీలకు ఈ సంవత్సరం అంతగా అనుకూలత ఉండదు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మాట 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 పట్టింపులు, విరోధాలు, ఏమి మాట్లాడినా విరోధమా అను నట్లుండును. కొన్ని ముఖ్య సమస్యలు ఎదురవుతాయి. విలువైన వస్తువులు పోగొట్టుకుంటారు. దొంగల వల్ల భయము. ఉద్యోగాలు చేయు వారికి దూర ప్రాంతాలకు బదిలీలు. ఆరోగ్యం కూడా అంతంత మాత్రమే. శస్త్రచికిత్స, గర్భిణీ స్త్రీలకు ఆపరేషన్, డెలివరీ, పుత్ర సంతాన ప్రాప్తి. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం ప్రథమార్థంలో అవకాశం లేదు. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు గ్రహ సంచారము విషంగా ఉన్నందువలన అన్ని వర్గాల వారికి ఇబ్బందులు తప్పవు. మీ యొక్క శక్తి సామర్థ్యతలు, తెలివితేటలు, ధైర్య సాహసాలు ఫలితముండును. ప్రతి చిన్న విషయము యోచించి మసలుకోవలెను. మరి సింహరాశి వారు ఈ సంవత్సరం చేయవలసిన శాంతులు: ఈ రాశి వారు మంగళవారం, శనివారం నియమం పాటించి ఆ రోజుల్లో శివాలయంలో రుద్రాభిషేకం, శ్రీశైల సందర్శనం చేసి ప్రతిరోజు కూడా పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.